నమస్కారం, Manasa news కి స్వాగతం. తాండూరు పల్లెల్లో పారిశుద్ధ్య సమస్యలు తీవ్ర ఇబ్బందిగా మారుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయని వాపోతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం జినుగుర్తిలోని ఏడవ, తొమ్మిదవ వార్డులలో ప్రజలకు సదుపాయాలు లేక అవస్థలు పడుతున్నామని సభ్యులు మేకల సత్యమ్మ, భాస్కర్ తెలిపారు. ముఖ్యంగా ఈ వార్డులలో తాగునీరు, మురికి కాలువలు, వీధి లైట్లు లేకపోవడంతో అవస్థలు పడుతున్నామన్నారు. లైట్లు వెలగకపోవడంతో చిమ్మ చీకట్లోనే ఉండాల్సిన దుస్థితి నెలకొందని అన్నారు. రోడ్డుకు ఇరువైపులా మురికి కాలువలు లేక దుర్గంధభరితంగా మారిందని, అంతేకాకుండా ఈ వర్షాకాలంలో రోగాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. త్రాగునీటి కోసం తంటాలు పడుతున్నామని స్పష్టం చేశారు. వార్డులలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని సానప్ప, నరసింహులు, వెంకటప్ప, ఈడిగి బాలప్ప, బొంకూరు శాంతు, పాలేపల్లి బసంతు, నరేష్, బాలప్ప, సైదప్ప, లక్ష్మప్ప, సుదర్శన్, శామప్ప విజ్ఞప్తి చేశారు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి జినుగుర్తి ఏడవ, తొమ్మిదవ వార్డులలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ప్రజలు విన్నవించారు.
మోషన్స్ ఇవన్నీ ఇబ్బందులతో మేము చాలా బాధపడుతున్నాం సార్. మళ్ళీ అంటే ఎవ్వరు పట్టించుకోకొచ్చిండ్రు, సెక్రటరీ పట్టించుకోరు, సర్పంచ్ పట్టించుకోడు. మాకు కరెంటు లేదు మా గల్లీలో. నిరుడు దసరా పండుగకు కరెంట్ వేసిండ్రు, ఒక్క నెల బుగ్గలు వచ్చినాయి, మొత్తానికి కరెంటే లేదు. ఇక్కడ అడిగితే మా సర్పంచ్లకు కరెంట్ అసలు నైట్ దొంగలు వస్తారేమని భయపడి ఇండ్లలోకి వెళ్ళి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది.
చీకటే.
కరెంటు లేదు, మా సంవత్సరం అవుతుంది స్తంభాలకు బుగ్గలు లేక. మా ఇంటి ముందల స్తంభం తీయమంటే కూడా సర్పంచ్ పట్టించుకునేట్లేదు, సెక్రటరీ పట్టించుకునేట్లేదు. మురికి కాలువలు చాలా చూడండి సార్, చాలా ఘోరంగా ఉన్నది, ఎవరు పట్టించుకునేట్లేదు. మా సమస్య ఇది. పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు. వర్షాకాలంలో అయితే ఇండ్ల ముందర కూర్చుంటుంటారు. బాత్రూమ్ బాత్రూమ్ ఉంది కానీ టైంకు నీళ్ళు తీయరు సరిగ్గా. మోరీలు తీపిచ్చేట వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి వస్తారు మోరీలు తీయడానికి కూడా. ఊళ్ళోనే తీపిస్తారు, అక్కడ పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచి అక్కడనే తీస్తారు సార్. ఇక్కడ అయితే ఎవడు పట్టించుకోడు అసలు. ఇది మా సమస్య. రోడ్డు నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కూడా రెడీ చేసినా కానీ గిట్ట పిల్లలు కింద పడడం, దెబ్బలు తాకడం, నెత్తి వలగడం, హాస్పిటల్కి పోయి చూపించుకొచ్చుకోవడం, ఇదే ఇదే జరిగింది సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
మీ వార్డ్ నెంబర్ ఎంత?
ఏడవ వార్డు నంబర్ భాస్కర్, మాది భాస్కర్ ఉండు.
నేను
అంత చీకటి.
అమ్మా లైట్లు లేవు, ఏం లేవు. నా తొమ్మిదో వాడ. ఎంత ఏది అడిగినా కానీ చెయ్యరు, పట్టించుకోరు పట్టించుకోరు. ఇక రోడ్లు లేవు, ఏం లేవు. నీళ్ళు అయితే గలీజు నీళ్ళు ఎంత ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. పిల్లలు అయితే ఇబ్బంది పడుతున్నారు. దోమలు వచ్చి మోరీలు తీయరు, ఏం తీయరు.
బయటికి వెళ్ళాలంటే కరెంటు లేదు,
అంటే పెద్ద కరెంట్ లేక పెద్ద భయపడుతున్నాం మేమైతే. కరెంటే ఉండదు స్తంభాలకు. వేయండి అంటే వేయరు. ఏం చేయాలి? ఎందుకు అడగాలి? అడగా అడిగితే ఒక భయమే. అడగకుండా గమ్ముగున్నాం. ఇప్పుడు సంవత్సరం ఈ
అడిగితే బదలమవుతుంది. కరెక్ట్ అయితే.
చెప్పు చెప్పు గట్టి చెప్పు.
కాలనీ చీకటి, ఎస్సీ కాలనీలో బుగ్గలే లేవు, ఎస్సీ బుగ్గలే లేవు.
చీకటి, దొంగల భయం ఎక్కువ.
ఎంత అడిగినా చీకటే. ఏం ఏం చేయాలి? బయటికి వెళ్ళాలి అంటే సారు ఏం చేయాలి? మేము ఎంత అడిగినా కానీ బుగ్గలు కట్టరు. ఎంత అడిగి ఏం చేయాలి?
ముసలా ఘోరం. అక్కడ ముసలమ్మ స్టాండ్ పట్టుకొని వస్తుంది.
ఏమన్నా అడిగితే అంటారు, ఏ రోడ్ల మీద రోడ్ల మీద నీళ్ళు ఇవ్వకుండా అంటే నీవేం సంబంధం అంటారు.
రోడ్డు పంట ఎట్లా తిరుగుతారు?
ఎందుకనాలి అని మేము ఇక కాముచ్చుకుంటున్నాం. ఆ ఇంటి దిక్కు పాత ఇంటి దిక్కు కూడా చాలా గలీజ్గా ఇప్పుడు పోయి చూపిస్తా. ఏమన్నా చాలా కాలు పెడదామంటే సందు లేదు, అంత గలీజు.
అక్కడ చాలా అది చాలా అది పూరా అది.
మా దూళ్ళు ఉన్నాయి, ఇప్పుడు దూళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, గలీజు ఉంటుంది. ఇప్పుడు ఎక్కడన్నా ఒక దిక్కు మోరు చేస్తే ఎట్లుంటది? బాగుంటుంది ఉండే కదా, చేయకొచ్చిండ్రు.
పట్టించుకో.
నీళ్ళు ఈ ఈ కాలనీలో అయితే నీళ్ళు లేవు సార్. నీళ్ళ ప్రాబ్లం చాలా ఉన్నది. బోర్ ఖరాబ్ అయితే చేయరు. నీళ్ళ ప్రాబ్లం అంటే తాగడానికి ఎంతో ఇబ్బంది అంటే అది ఇబ్బంది ఉన్నది చూడు సార్. మాకైతే రోడ్డు కావాలి చూడు సార్ మాకు.
ఏమో సార్ అని ఏం పట్టించుకోకపోతే ఎందుకు చేస్తాం?
మోరి మోరి అంటే ఉన్నది. ఇక అక్కడ మా పాతిళ్ళ మెయిన్ రోడ్డుకు లేదు, మెయిన్ రోడ్డుకు అయితే మోరి లేదు.
మెయిన్ రోడ్డుకు మోరు లేదు సార్. దొంగల భయం ఎక్కువ నైట్కు.
అక్కడికి వెళ్ళి చర్చి, పాత చర్చి నుండి ఎంత గలీజ్ ఉన్నదంటే నడవనికే రాదు అంత చర్చి. పుర చర్చి ఇట్లా చర్చి ఉన్నదంటే ఇట్లనే మా ఇల్లు ఉన్నది కదా, అట్లనే నీళ్ళు. అన్న పిల్లలకి వచ్చిన వాళ్ళకు రండి పే జర రండి, నీళ్ళ ప్రాబ్లము.
నీళ్ళ ప్రాబ్లం, కరెంటు ప్రాబ్లం,
కరెంట్ అయితే ఎప్పుడుగా అడిగినా అది లైట్లు అయితే వేయరు, లైట్లు వేయరు, ఎప్పుడు వేయరు.
దొంగల భయం ఎక్కువ నైట్ పూట.
నీళ్ళ చాలా ఇబ్బంది ఉన్నది. మళ్ళీ ఇక
నైట్కు దొంగల భయం సార్. రోడ్ బాగలేదు, బోరు ఖరాబ్ అయ్యి ఇరవై రోజులు అవుతుంది.
బాగాలేదు. ఎంత ఏం చెప్పినా
బోరు సాగు చేపియకొచ్చిండ్రు, ఎవడు పట్టించుకోడు మా గల్లీకి అసలు.
పట్టించుకోరు, పట్టించుకోరు.
ఎస్సీ కాలనీ వాళ్ళు ఓట్లు వేయలేరు అని సర్పంచ్ ఏమి పని చేయలేడు అసలు.
చేయలేడు, అసలే చేయలేడు.
గెలిచినప్పటి ఇక్కడ ఏం చేయలేడు.
నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది, కరెంటు,
ఖచ్చితంగా లైట్లు కావాలి, రోడ్డు
మీ వార్డుల సమస్య
ఇక రోడ్డు
కావాలి,
వార్డులో
రోడ్డు మోరీలు కావాలి.
మోరీలు కావాలి.
మీ వార్డు సమస్య ఏముందో చెప్పండి.
అంతే ఇక ఇంకేం చెప్తానే ఉన్నా కదా వాంశం రోడ్డు
వార్డు సమస్య మొత్తం ఇది ఉన్నది. రోడ్డు సమస్య, నీళ్ళ సమస్య. బాగా నీళ్లు మేము ఇడుచుకుంటే వస్తాయి, లేకపోతే రావు.
నీళ్ళు రావు, మేమే ఇడుచుకునాలి, మళ్ళీ ఎవ్వరు ఇడవరు.
ఇడువరు ఇక్కడ మా గల్లీకి నీళ్ళే ఇడవరు. దొంగల భయం చాలా ఉన్నది. పిల్లలకి స్కూల్ కోటికి రోడ్డు కొంటి వాళ్ళంటే చాలా భయం పిల్లలకు.
ఇడవరు ఇడవరు నీళ్ళు. ఎవరున్నారు ఇచ్చేటోళ్ళు, యా వాడికి ఎవరున్నారు అనేది అసలే లేదు.
మెయిన్ నైట్కి అయితే దొంగల భయం చాలా ఉంది. కరెంట్ అయితే బుగ్గలు కట్టరు.
ఇప్పుడు ఎవరన్నా ఒక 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 పిల్లల్ని అడిగితే అంటారు, వాళ్ళకి అక్కర వచ్చి ఇడిస్తే.
రోడ్డు మంచిగా కావాలి, నీళ్లు కావాలి.
ఇప్పుడు చెప్పు.
అయితే
ఆగు.
అయితే మాకు రో మో రోడ్ లేదు, మోరీ లేవు. మళ్ళా స్తంభమే ఇంటి ముందర ఉన్నా కానీ లైట్ లేదు.
గట్ల
మళ్ళా బోర్ వేసినాం కానీ బోర్ నీళ్ళు రాకొచ్చినాయి.
లైట్లు ఇక్కడ గదికి ఎక్కడ లేవు లైట్లు.
ఆ గల్లీకి లేవు, చీకటి కొట్టి అయింది. చుట్టూ కంపలు కూడా మాకు తీయాలి.
ఇద్దరు వాళ్ళు వాళ్ళు మగడు.
అదే మోరి లేదు, మోరిలో చాలా తిప్పలు ఉండదు.
నేను అడిగిన,
నీళ్ళది బోర్ వేసిండ్రు కరగానే అది దాన్ని ఏమి చేయకొచ్చిండ్రు
నేను అదే అడిగిన అప్పుడు బోరు గురించి.
కరెంటుది.
మేము జంగాలం, ఇక్కడ తొమ్మిదో వాడ, మా వార్డు నంబర్ సత్యక్క. ఇక్కడ మాకు కరెంటు స్తంభాలకు సరిగా లైట్లు పెడతలేరు, మోరీలు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు, ఇంటి ముందర మొత్తం నడవనికి బాటలు లేవు. మొత్తం ఒకరింటి ముందర ఒకరికి పోతే జగడాలు అవుతున్నాయి, లొల్లులు అవుతున్నాయి. ఈ సర్పంచులు పట్టించుకోకొచ్చిండ్రు, ఏ సెక్రటరీలు పట్టించుకోకొచ్చిండ్రు. బ్లీచింగ్ పౌడర్ వచ్చిందంట, అది అది అడిగిన నేను. సెక్రటరీ కాసు గారు ఫోన్ చేసి అడిగితే ఏమన్నాడు, వానలు పడుతున్నాయి, చల్లనీకి రాదు, మొత్తం ఖరాబ్ అవుతాయని చెప్తున్నారు. అది గ్రామ పంచాయతీలో పెట్టిండ్రు.
అయినాక
ఇక కరెంట్ బుగ్గలు లైట్లు లేవు. అది పదిసార్లు ఫోన్ చేస్తే చెప్పంగా చెప్పంగా ఎప్పుడో ఒకసారి కడతారు. ఇక అవి సరిగా కరెంట్ లేకుంటుంది, మోరీలు సక్రమంగా లేవు, రోడ్లు సక్రమంగా లేవు. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఎవరు చెప్పినా మా ప్రాబ్లం ప్రాబ్లంలు ఎవ్వరు తీర్చలేరు, పట్టించుకోరు.
పట్టించుకోరు.
ఈ చెవులు చెప్పినంత మాత్రాన చేస్తాం చేస్తామంటారు, పోతారు. ఇక ఎవరు ఇక్కడ చూడ కూడా చూడరు, చేయకూడదు చేయరు. ఓ ఓన్లీ ఓట్లకు వస్తారు, అడుకుంటారు.
అయిపోయా
ఓట్లు వేసిన సేపే మమ్మల్ని వాడుతున్నారు. ఓట్లు అయిపోయినాక మీరెవరో మేమెవరో అన్నట్లు ఉంటున్నారు.
అంతే.
మాకు చాలా పరిస్థితి బాగలేదు. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు. ఈ ఊళ్ళో మాకు అన్ని గుంతలు ఉన్నాయి, మోరీలు లేవు, చక్కగా రోడ్లు లేవు.
ఇవన్నీ గుంతలు ఉండు, వాళ్ళంతా మోర్లు ట్రాక్టర్తో తీసేస్తున్నారు.
ఈ రోడ్ వేసిండ్రు, ఈ మోరీలు ఈ సందులలో రోడ్లు అడిగితే చక్కగా లేవు.
ఎంత దెబ్బ తాకి ఆయన కింద పడితే ఇప్పుడు పోయిందని ఏం లేదు ఇక.
మోరీలలో నీళ్ళు ఆగుతున్నాయి, వాటిలో దోమలు ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరికీ జ్వరాలు రోగాలు వస్తున్నాయి. హాస్పిటల్లో పోతున్నాం వస్తున్నాం, చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. మాకు ఏమున్నా కానీ ప్రతి ఒక్కటి మా సమస్యలు తీర్చాలని మేము మనవి చేసుకు కోరుకుంటున్నాం అన్న, అంతే. మా ఉప సర్పంచులు అందరూ పట్టించుకోవాలి సిగరెట్.
అన్నా నువ్వు చెప్పు.
అన్న నీళ్ళ సమస్య, నీళ్ళ గురించి అయితే చాలా ప్రాబ్లం ఉన్నది. ఎవరు పట్టించుకోకొచ్చిండ్రు. బోరీలు లేవు. చిన్నపిల్లలు బురదలకెళ్ళి స్కూల్ పోవాలంటే కింద పడుతున్నారు, దెబ్బలు తాకుతున్నాయి. చాలా ఘోరమైన పరిస్థితి. కరెంటు లేదు టైంకు. కరెంట్ అసలు నైట్కి ఎప్పుడు లేకుంటుంది. దొంగల భయం చాలా ఉన్నది చూడన్న. పట్టించుకోరు ఎవరు. సెక్రటరీ పట్టించుకోడు, సర్పంచ్ పట్టించుకోడు, ఎవ్వరు లేరు పట్టించుకోకొచ్చిండ్రు అసలు.
కరెంటే లేదు, అది బొగ్గలే లేవు, బుగ్గలు బుగ్గలు లేవు.
మా ప్రాబ్లం ఇది. మోరీలు కావాలి ఖచ్చితంగా, రోడ్లు మంచిగా కావాలి, తాగేటి వాటర్ కావాలి.
తాగే నీళ్ళు.
మొత్తం బోర్లు ఖరాబ్ అయినాయి కానీ ఇరవై రోజుల ఎవరు పట్టించుకోకొచ్చిండు.
ఎవడు పట్టేసుకున్నప్పుడు లైట్ లేదు, అది లైట్లు లేవు.
నీళ్ళ నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉన్నది. మిషన్ భగీరథ నీళ్ళు ఇరవై రోజులకు ఒక్కసారి ఇడుస్తారు, అది పదిహేను నిమిషాలు ఇడుస్తారు, అయిపోయారు, నీళ్ళే రావు.
పదిహేను నిమిషాలు ఇచ్చి మళ్ళీ బందే
చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది.
వాడనే బంధు.